Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇదైతే Sunday vlog. కొంచెం పోస్ట్ చేయడానికి లేట్ అయింది. ఇక్కడ మా పిల్లలు చూడండి హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే గోంగూర చికెన్ చేద్దామని చెప్పేసి గోంగూర కట్టనైతే ఒలుస్తున్నారు. నేను కూడా ఒలుస్తున్నా. ఒక పక్క వాళ్ళ క్యూట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేస్తున్నా. ఎంత బాగా హెల్ప్ చేస్తున్నారు ఇద్దరు బుద్ధిమంతులా కూర్చొని. అలానే అల్లరి కూడా బాగా చేస్తారులేండి. ఇంకా మా వాడు వచ్చినాడు అనుకో ఇంకా ఫుల్ అల్లరి. ముగ్గురు కలిస్తే ముగ్గురు మూడు కోతులు అయిపోతారు ఇంట్లో. ఇంకా నా హెడ్ఏక్ వచ్చేస్తుంది ఫుల్. మా మన్వి చూడండి ఆకునైతే ఇంకా అంతా దానికి బౌల్కి అయితే ఎత్తేసాం మేమంతా. ఆడుకుంటూ ఉంది. పెట్టమ్మా అంటే పెట్టదంట, ఆడుకుంటూ ఉంది. ఇది గోంగూర కట్ట ఫ్రెండ్స్ అంటోంది. పాపం ఎవరికి తెలియదు అది గోంగూర కట్ట అని మా మన్వి చెప్పే వరకు. ఫన్. నాకు మామూలుగా చికెన్లలో కొంచెం వెరైటీగా చేసుకోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎప్పుడు మసాలానే కాకుండా ఒక్కొక్కసారి గోంగూర, ఒక్కొక్కసారి కొత్తిమీర అలా. ఇక్కడైతే చికెన్ అయితే ఒక గంట పాటు ఉప్పు నీళ్ళ బాగా వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇక్కడ స్కిన్ ఇచ్చారు. ఎక్కువ నాకు స్కిన్ అంటే అంత ఇష్టం ఉండ అసలు ఇష్టం ఉండదు చికెన్లలో. ఆ నా ఆ ఉప్పు నీళ్ళలో నానబెట్టిన చికెన్ అయితే ఒక పెనంలో వేసుకొని అందులో కావాల్సినంత సాల్ట్ ఇంకా పసుపు వేసి వాటర్ అంతా ఇమిరిపోయేటట్లు చికెన్ అయితే బాయిల్ చేసుకుంటున్నా. తర్వాత ఒక పెనం అయితే పెట్టుకొని, ఇదైతే నాకు ఎందుకో అవి స్టీల్ ఉన్నా కూడా నాకు ఇదే వాడాలనిపిస్తుంది. నాకు ఎందుకో ఫ్రీగా ఉంటుంది దీంట్లో వంట చేయడానికి. ఆ ఓల్డ్దే కానీ నాకు నచ్చుతుంది అనమాట ఇందులో. ఇంకా నేను కరివేపాకు, ఆనియన్స్, ఇంకా వట్టి మిరప వేసుకున్నా. అది బాగా ఆనియన్ బాగా వేగాలన్నమాట. కొంచెం ఆనియన్ పచ్చి పచ్చిగా ఉంటే నాకు ఇష్టం ఉండదు, వేగితేనే బాగుంటుంది. ఇక్కడ గరం మసాలా, ధనియా పౌడరు అండ్ కారం పొడి పక్కన పెట్టుకుంటున్నా కావాల్సినవి. అండ్ పసుపు అందులో వేసాము, ఇంకేం అవసరం లేదు. అంటే చికెన్ బాయిల్ చేసేటప్పుడు వేసాం కదా.
ఏం సర్ప్రైజ్, వావ్ సూపర్ బ్యూటిఫుల్. యాక్చువల్గా దీంట్లో పట్టు చీర వచ్చిందనమాట. మా అమ్మ నేను మా బాబు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవి కాంబో సారీస్ మా మా అమ్మ ఒకటి నేను ఒకటి తీసుకున్నాము. మా మన్వి అందులో ఫోల్డ్ చేసి సర్ప్రైజ్ అని తీసుకొచ్చింది బుడ్డిది.
ఈలోపు ఆనియన్స్ కూడా బాగా వేగిపోయాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు మూడు నిమిషాలు మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. గోంగూర చికెన్ చాలా బాగుంటుంది. ఈలోపు టమాటాలు కట్ చేసుకున్న టమాటా ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది బాగా మగ్గిపోవాలేదని ప్లేట్ పెట్టేస్తే ఫాస్ట్గా మగ్గిపోతుంది కదా. ఫస్ట్ నాకు రాకముందు గోంగూర చికెన్ ఎంత కష్టమో ఏమో అనుకుంటా అంటే, బట్ చాలా ఈజీ అసలు. నార్మల్ చికెన్ కంటే కూడా ఈజీ. ఇది బాగా మగ్గిపోయింది కదా, టమాటో ఇంకా పచ్చిమిర్చి, తర్వాత ధనియా పౌడరు, కావాల్సిన కారం పొడి తక్కువ వేసుకోవాలి, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము, ఇంకా వట్టిమిర్చి కూడా వేసాము కదా, తక్కువగా వేసుకోవాలి, అంటే సరిపడా వేసుకోవాలి.
ఈలోపు చికెన్లో వాటర్ కూడా మొత్తము ఇమిరిపోయాయి, అది పక్కనైతే పెట్టేసుకుంటున్నాం. ఆ రెండు లెగ్ పీస్లు మన్వికి ఒకటి, రుత్వికి ఒకటి అనమాట. మా బాబు ఉంటే వాడికి కూడా ఒకటి. ఇది బాగా టూ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు వేపేసుకొని ఇప్పుడు గోంగూరను అయితే నీట్గా వాష్ చేసుకుంటున్నా. ఇంకా కింద మట్టి ఉంటుంది, అది కొంచెం కొంచెం పడినా కూడా సరే కర్రీ అంతా పాడైపోతుంది. అందుకే వాష్ చేసుకొని రెండు మూడు సార్లు కంటే ఇంకా ఎక్కువ వాష్ చేసుకొని కాసేపు నీళ్ళల్లో పెట్టేసినాం అనుకో, కొంచెం ఏదైనా మట్టి ఉన్నా కూడా కిందికి దిగిపోతుంది. ఇంకా గోంగూరను అయితే వేసుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టేసుకుంటే నీట్గా మగ్గిపోతుంది అనమాట. నాకు ఎందుకో మిక్సీ కొట్టి వేయాలనిపించదు, నాకు ఇట్లానే ఇష్టము. నేను మగ్గించుకుంటా బాగా టైం తీసుకొని, బాగుంటుంది, స్మాష్ అవుతుంది మెత్తగా. మరి నున్నగా ఉంటే నాకు ఎందుకు నచ్చదు అని ఎప్పుడు ట్రై చేయలేదు, మెయిన్ ఇలానే ట్రై చేస్తా. ఇంకా గోంగూర కూడా మగ్గిపోయింది కదా బాగా. ఇప్పుడైతే నేను బాయిల్ చేసుకున్న చికెన్ అయితే అందులో వేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టూ డేస్ కానీలే బాగుంటుంది. అంటే చేసిన అప్పుడే కాకుండా ఇంకొంచెం టైం అయ్యే కొద్దీ కూడా బాగుంటుంది, టేస్టీగా అనిపిస్తుంది. కావస్తే కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నా నేను. ఇప్పుడే కొంచెం సాల్ట్ అలా చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే కొంచెం గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఎందుకో మసాలా కర్రీస్లలో ఏ కర్రీ అయినా సరే లాస్ట్లో కొంచెమైనా గరం మసాలా వేసుకుంటా నేను, నాకు బాగా నచ్చుతుంది ఆ ఫ్లేవరు. ఇంకా ఇంతేనండి గోంగూర చికెన్ కర్రీ. ఇది విస్మయ అన్న ఫుడ్ ఛానల్లోనే చూసాను నేను, నేర్చుకున్నా. చాలా ఈజీగా ఉంటుంది అన్న, నీకు ఆల్రెడీ చెప్పాను కొత్తిమీర టమాటా పచ్చడి వీడియోలో, ఇప్పుడు కూడా చెప్తున్నాను. తెలియని వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తారు అండ్ సూపర్గా ఉంటాయి వాళ్ళ రెసిపీస్, విస్మయ అన్న ఛానల్. మనం ఆల్రెడీ చికెన్లో ఉప్పు పసుపు వేసాం కదా, ఒకసారి చెక్ చేస్తాను, కొంచెం తక్కువ అనిపించింది, కాస్త సాల్ట్ని అయితే వేసుకున్నా నేను. అంతేనండి, ఇది గోంగూర చికెన్ కర్రీ. చాలా ఈజీ మెథడు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఇంతేనండి సింపుల్గా నా స్టైల్లో గోంగూర చికెన్ కర్రీ. ఈ వీడియో ఎలా అనిపించింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమంది రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా కొంచెం యావరేజ్ డ్యూరేషన్ పెంచడానికి ట్రై చేయండి. Thank you.